హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి డ్రాగన్ తోట చూసారా, అదిగోండి ఎంత బాగా వస్తున్నాయో. మూడు ఫ్రిడ్జ్లో వేసాం కదా, ఎంత బాగానే నాటుకున్నాయి ఫ్రిడ్జ్లో వేసాక. ఇది కారం బంతి అండి, ఇది కూడా బాగానే వస్తున్నాయి. మనకి రెండు వైపులు రెండు వేసాను, ఫ్లవర్స్ వస్తే చాలా బాగుంటాయి. ఈ ఇలాగా ఇక్కడ కూడా వేస్తున్నామండి ఈ ఫ్రిడ్జ్లో. ఇంతవరకు ఇక్కడే ఉండేవి, వేర్లు వచ్చినాయి, పీకేసాం, ఇందులోనే ఉండినాయి అన్నమాట, తీసేసాం. ఇలా వేర్లు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఈ పైపులు కింద వరకు కన్నం చేసి ఈ పైప్ వేసామండి. అలాగ ఊస పెట్టడానికి రెండు వైపులు కన్నాలు పెట్టామండి. ఊస పెట్టి మనం టైరు వేసుకోవచ్చు, లేకపోతే అలా పైకి ఎక్కించవచ్చండి. ఇది రాడ్డు, దీనికి ఇది కట్టేసామనుకోండి గట్టిగా ఉంటుంది తాడెట్టి. ఇది పక్కన చుట్టూరు వేసుకుంటే ఎన్ని మొక్కలైనా వేయొచ్చండి, అలా పైకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వేస్తున్నా.